ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ రమణాశ్రమలేఖలు36. కౌపీనవంతః ఖలు భాగ్యవస్తః వంతః. కౌపీన వంతః ఖలు భాగ్యవస్త వంతః. 36 లేఖ. కౌపీన వంతః ఖలు భాగ్యవంతః. 5/2/1946. భగవాన్ ఈ మధ్య అచ్చయి వచ్చిన రమణలీల అప్పుడప్పుడు చూస్తున్నారు కదా, ఆ సందర్భంలో తుండుగుడ్డ కథ రాశారా అని రంగస్వామి అడిగాడు నిన్న. ఆ కథ పుస్తకంలో లేనందున భగవాన్ ఇలా చెప్పారు. నేను పచ్చ అమ్మన్ కోవెలలో ఉండగా సుమారు 40 ఏళ్ళు కావచ్చు, 1906లో అనుకుంటా, ఎవరో తెచ్చిచ్చిన మలయాళపు తుండు ఒకటి నా వద్ద ఉండేది. అసలే దాని నేత అంతంత మాత్రం కదా, 2 నెలలయ్యేసరికి లెక్కలేనన్ని చిల్లులతో తయారైంది. పళనిస్వామి ఊళ్ళో లేడు. వంట మొదలై పనులన్నీ మనమే చూసుకోవాల్సి వచ్చింది. ఆ చేయి ఈ చేయి తోడడం వల్ల రంగు కూడా ఎలా ఉండాలో అలా ఉంది. కప్పుకుంటే పస బయట పడుతుందని ఉండగా చుట్టూ దగ్గర పెట్టుకునేవాడిని. అదలా ఉంటే మనకేమి, పని గడిస్తే సరిపోయే. స్నానం చేసేటప్పుడు అలాగే తుడుచుకుని చాటుగా ఆరవేసుకుని రెండో కంటికి తెలియకుండా కాపాడుకుంటూ వచ్చాను. ఒకనాడది దులుపుతుంటే ఒక కడజాతి కొంటె పిల్లవాడు చూచి, సామి సామి, గవర్నర్ కావాలట ఈ తుండు, అడిగి తెమ్మన్నాడు సామి, ఏండి బాబు అంటూ పరిహాసంగా చేతులు చాచాడు. అమ్మా ఈ తుండు ఊహు ఇవ్వను పో పో అన్నాను. ఆ తుండు రాను రాను మరీ 1000 కంతలతో తయారైతే శేషయ్యరు ఇత్యాదులు కంటపడుతుందేమోనని దగ్గర పెట్టుకోవడం మాని స్నానం చేసినప్పుడు తుడుచుకుంటూ చాటుగా ఆరవేసి కోవెల ప్రాకారంలో ఉన్న చెట్టు త్వరలో దాచిపెడుతూ వచ్చాను. ఒకనాడు నేను ఎక్కడికో వెళ్ళినప్పుడు శేషయ్యరు వాళ్ళు ఏదో వెతుకుతూ ఆ త్వరలో చేయి పెట్టేసరికి తుండు దొరికింది. దాని వాలకం చూచి నొచ్చుకుని నేను వచ్చేసరికి అపరాధమైంది స్వామి అంటూ దుఃఖించడం మొదలుపెట్టారు. ఏమయ్యా కథ అంటే, అయ్యో 1000 కంతలతో ఉన్న ఈ తుండుతోనా స్వామి తడి ఆర్చుకోవడం, మా భక్తి బండలుగాను, ఇంత మాత్రం కనుక్కోలేకపోతేమి అని నొచ్చుకుంటూ బొత్తులు కొత్తవి తెచ్చిపెట్టారు. బొత్తులుగా కొత్తవి తెచ్చిపెట్టారు. ఈ కథకు ముందే ఇంకొకటి కూడా జరిగింది. ఏమంటే, నా కౌపీనం చినిగింది. కావాలని ఎవరిని అడగనాయే, గుట్టు బయటపడకూడదు. కుట్టుకుందామంటే సూదేది, దారమేది? కడకొక రక్కెసి ముళ్ళు సంపాదించి ఆ కౌపీనంలోని నూలే మెలిపి ఆ ముళ్ళుకొక కంత చేసి దారం దూర్చి ఎలాగో కుట్టి ఆ కుట్లు కనపడకుండా మడిచి ధరించేవాడిని. కాలం గడిచిపోయింది, మనకేం కావాలి, ఆ రోజులు అలాంటివి అన్నారు భగవాన్. ఇది చెప్పడం వారికైతే సహజంగా ఉంది, కానీ విన్న మా మనసు విస్తుపోయింది. ఈ సంగతుల్లో కూడా భగవాన్ చెప్పగా విని మురుగునాయరు పాట రాశారట. ముళ్ళు చేత కుట్టబడిన కౌపీనం ధరించినట్టెన్ని, సహస్రాక్షుడు చేతితుండుగా వచ్చి సేవించినట్టెన్ని ఓ వెంకటరమణ అని ఆ పాట భావం.
దాదాపు ఒక వారం కిందట నూతనాగతులు ఒకరు భగవాన్ సమీపించి ఈ శరీరంతో శాశ్వతంగా ఇలాగే ఉండి మోక్షం పొందవచ్చునా అని ప్రశ్నించారు. అసలు మోక్షం అంటే ఏమిటి? పొందేదెవరు? బంధం ఉంటే కదా మోక్షం. ఆ బంధం ఎవరికి అన్నారు భగవాన్. నాకే అన్నారు ఆ పృచ్ఛకులు. నీవంటే ఎవరు? బంధం నీకు ఎలా వచ్చింది? ఎందుకు వచ్చింది? అది ముందు తెలుసుకుంటే ఈ శరీరంతో శాశ్వతంగా ఉండి మోక్షం పొందే విషయం ఆలోచిద్దాం అన్నారు భగవాన్. వారికి మాట్లాడలేక విరమించుకుని కొంచెంసేపు ఉండి లేచిపోయారు. వాళ్ళు వెళ్ళిన వెనుక అనుగ్రహపూరిత దుక్కులతో అందరిని చూచి చాలామందికి ఇదే ప్రశ్న, శరీరంతో ఇట్లాగే మోక్షం పొందాలని. ఇదొక సంఘం. ఇప్పుడే కాదు, పూర్వం కూడా ఎందరెందరో కాయకల్ప వ్రతాలని అవని ఇవని ఏవో చెప్పి ఈ శరీరాన్ని వజ్రతుల్యం చేయవచ్చునని, ఈ బంధుతోనే కైలాసాన్ని పోవచ్చని శిష్యులకు బోధించటే కాక ఎన్నెన్నో గ్రంథాలు రాసిపెట్టేవారు. ఇంత చెప్పి ఇన్ని చేసి ఎన్నో రాసి కడకు ఎప్పుడో ఒకప్పుడు కాలానికి వసై వారు పోయేవారు. చెప్పినట్టి చేసినట్టి గురువైపోతే శిష్యులకే ఉందికా. ఇప్పుడు చూచింది ఇంకొక క్షణానికి ఏమవుతుందో మనకు తెలియదు. ఈ శరీరం నేను కాదని విచారించి తెలిసి దాని లక్ష్యం చేయని వైరాగ్యవంతునికి కానీ శాంతి కుదరదు. శాంతి కుదురుటే కదా మోక్షం. శరీరం నేననే భ్రాంతి ఉన్నంత వరకు శాంతి కుదరదంటే ఈ శరీరాన్ని ఇలాగే ఉంచుకోవాలన్న ప్రయత్నం చేస్తే బంధం ఎక్కువ అవుతుందే కానీ తగ్గటం ఎలా సంభవిస్తుంది? ఇదొక భ్రాంతి అన్నారు భగవాన్. 38వ లేఖ, ఆత్మస్వరూపము చిరంజీవులు, 21/2/1946. మొన్న ఎడ్లవల్లి రామశాస్త్రి గారు వచ్చారు ఇక్కడికి. వారు భగవాన్ని ఇలా అడిగారు, స్వామి, పరమైన ఆత్మస్వరూపము కోటి సూర్య ప్రభాభాసితం అంటారే, నిజమేనా? అవునండి, కోటి సూర్య సమకాంతి కలదేననుకోండి. ఎలా నిర్ణయిస్తారు? ఈ కళ్ళతో ఒక్క సూర్యునే చూడలేమే, కోటి సూర్యులను ఎలా చూడగలం? ఆ కన్ను వేరండి. ఆ కంటితో చూడగలిగినప్పుడు ఆ పరాత్పరమైన ఆత్మస్వరూపానికి ఏ పేరైనా పెట్టుకోండి. కోటి సూర్యులో కోటి చంద్రులో ఏదో ఒకటి అన్నారు భగవాన్. ఇలాగే ఆ మధ్యన ఒకరు అశ్వత్థామ, విభీషణుడు మొదలైన వారంతా చిరంజీవులని, వారు ఇప్పటికీ ఎక్కడో ఉన్నారని అంటారే, నిజమేనా అంటే, నిజమే. చిరంజీవులంటే ఏమని మీ తాత్పర్యం? ఎప్పుడూ చెడని స్థితి ఏదో అది తెలుసుకున్నవారు అని. తమ నిజస్థితి తెలుసుకున్న వారికి మరణమేది, జననమేది? వారు చిరంజీవులై ఎప్పుడూ ఎక్కడా ఉంటారు. మనం ఎప్పుడూ వారిని గురించి మాట్లాడుతున్నాం కనుక వారు ఇక్కడ ఉన్నట్లే కదా. అలాగే ఎప్పుడూ ఎవరు ఎక్కడ తలుచుకుంటే అక్కడ ఉంటారు. వారు కీర్తికాయులు. చిరంజీవిత్వం అంటే పాంచభౌతికమైన ఈ జడ శరీరానిక దీన్ని వారు లక్షింపరు. బొమ్మరిల్లులాగా బ్రహ్మకల్పాలే తారుమారవుతుంటే ఆ కల్పాల్లోని కల్పిత చిత్రాలకు స్థిరత్వం కల్పించడం పసుగుతుందా అన్నారు భగవాన్.
39వ లేఖ ఉమా, 26/2/1946. నేను ఈ లేఖారచన ఆరంభించక పూర్వం ఒకనాటి ఉదయాన భక్తులొకడు శ్రీవారి పురాణ గాథలను గురించి మాట్లాడుతూ పార్వతికి ఉమా అన్న పేరు ఏ కారణం వల్ల వచ్చిందో అన్నాడు. భగవాన్ నా వంక చూచి తెలుగులో అరుణాచల పురాణం ఉంది కదూ అన్నారు. లైబ్రరీలో ఉంది, తెస్తాను అన్నాను. ఊహు అన్నారు భగవాన్. వెంటనే లైబ్రరీ వెళ్ళి లైబ్రరీలో ఉన్న పుస్తకం తెచ్చి శ్రీవారికి ఇచ్చాను. భగవాన్ తెరిచి చూస్తే అదిగో ఆ కథ అక్కడ ఉంది. దక్షాధ్వర్యంలో దక్షుని తనయ శివుని అర్ధాంగి అయిన సతీదేవి తండ్రిచే అవమానితయై ఆ శరీరం విడిచి హిమవంతునికి మేనకకు జన్మించి శంకరునే పతిగా కోరి తపస్సు చేస్తానని బయలుదేరితే మేనక వద్దని వారించేటప్పుడు వద్దు మా మానుము అనడం వల్ల ఉమా అన్న పేరు వచ్చిందట, ఇదిగో అని ఆ అడిగిన వారికి చదివి చెప్పి పుస్తకం నాకు ఇచ్చారు. నేనది తిప్పి తిప్పి చూస్తుంటే తమలో తాము నవ్వుకుంటున్నారు భగవాన్. ఎందుకో అర్థం కాలేదు. కొంచెం నిదానించి భగవాన్ ఇలా సెలవిచ్చారు. ఇదిగో దాని పక్కనే ఇంకొక విషయం ఉంది. మేనక ఎంత చెప్పినా వినక పార్వతి బయలుదేరిందట. ఇక లాభం లేదని తండ్రి హిమవంతుడు ఆమెను వెంటబెట్టుకుని తపోవనంలో దక్షిణామూర్తిగా ఉన్న శివుని వద్దకు వెళ్ళి నా బాలిక తపస్సు చేసుకుంటుందట, తమ అండన ఉండనీయండి అని ప్రార్థించాడు. శివుడు పార్వతిని చూచి ఈ చిరుత వయసులో తపస్సు ఎందుకు, తండ్రితో ఇంటికి వెళ్ళరాదా అన్నంట. వెళ్ళనన్నది పార్వతి. పరమేశ్వరుడు ఒక యుక్తితో నేను ప్రకృతిని జయించి తపోనిష్టతో ఉన్నాను, నీవు ఇక్కడ ఉంటే ప్రకృతి దోషాలు సంక్రమిస్తవి, కాబట్టి నీవు వెళ్ళు అన్నారట. పార్వతి సమయజ్ఞ కదా ప్రభో, తాము ప్రకృతిని జయించారంటున్నారే, ప్రకృతి లేకుంటే తపస్సు ఎలా చేస్తున్నారు? ఇప్పుడు మాట్లాడారే, ప్రకృతి సంబంధం లేకుంటే ఎలా మాట్లాడగలరు, ఎలా నడవగలరు? మీకు తెలియకుండానే ప్రకృతి మీ హృదయాన్ని ఆక్రమించుకుని ఉన్నది. వృధా వాగ్వాదమే కానీ ప్రకృతిని అతిక్రమించి ఉన్నట్లయితే నేను ఉన్నందువల్ల భయమేమిటి అన్నదట పార్వతి. శంకరుడది విని మందహాసంతో ఇంగితజ్ఞ మధురవచని ఉండు అని చెప్పి హిమవంతుని ఇంటికి పంపారట. ఈ కథ పుస్తకంలో ఇంకా విపులంగా ఉన్నది. అట్లాగా దాక్షాయణి కథ భాగవతంలో ఉన్నది కానీ ఈ సంభాషణ లేదు. చాలా చిత్రంగా ఉందే అన్నాను నేను. భగవాన్ నవ్వుతూ అవునవును, ఇంకొకటి కూడా దేనిలోనో చదివాను. కామదహనమైన తర్వాత పరమేశ్వరుడు బ్రాహ్మణ వేషంలో వచ్చి పార్వతిని వరించడం, ఆపై పార్వతీ పరిణయం అన్నీ అయిన తరువాత తన అల్లుడు ఏ జాతివాడో ఏమోనని హిమవంతుడికి కించిగా ఉండేదట. ఏం చేస్తాడు, ఎవరిని అడిగినా ఏమో అనేవారే కానీ ఎరుగుదామనేవారు లేకపోయారు. పలక్కుండా ఊరుకున్నాడు. తర్వాత పార్వతి వినోదంగా పరమేశ్వరుని కళ్ళు మూయడం, లోకం అల్లకల్లోలమైతే పరమేశ్వరుడు పాలనేత్రం తెరిచి రక్షించడం జరిగాక తన తప్పెరిగి దేవి తపస్సుకై బయలుదేరి అక్కడక్కడా నిలిచి తపస్సు చేస్తూ కడపటికి ఇక్కడికి వచ్చి తపస్సుతో అరుణగిరీశుని మెప్పించి అర్ధ శరీరం పొందింది కదా. ఆ సమాచారం హిమవంతుడికి తెలిసి ఆ సరి సరి అయితే అల్లుడు అన్యజాతివాడు కాదు, మన జాతివాడే అని ఆనందించాడట. తాను కొండే ఇది కొండే కదా, అదొక తమాషా అన్నారు భగవాన్.
41 లేఖ, 40వ లేఖ ఆస్తి భాతి ప్రియంచ 11/4/1946. నిన్న ఉదయం 10-11 గంటల మధ్యన ఒక పార్సీ డాక్టరు జాబు ఒకటి తెచ్చి భగవాన్కి ఇచ్చారు. శ్రీవారు ఆ జాబు భక్తులచే చదివించి ప్రశ్న ప్రత్యుత్తరం అన్నీ తానే రాశారు కదా, ఇక చెప్పవలసింది ఏమున్నది అన్నారు. ఆ జాబు ఇంగ్లీష్ కావడం వల్ల నాకు తెలియలేదు. కానీ అది చదివిన వారు భగవాను చూచి ఆస్తి భ్రాతి ప్రియంచ అని రాశారే, అర్థమేమిటి అని ప్రశ్నించారు. ఆస్తి అంటే సత్యమై ఉండునది, భాతి అంటే ప్రకాశించున్నది, ప్రియం అంటే ఆనందమైనది, అనగా సచ్చిదానంద స్వరూపం అన్నమాట. సత్తు చిత్తు ఆనందములనే ఆస్తి భాతి ప్రియం అంటారు. అన్నీ ఒకటే అన్నారు భగవాన్. ఆత్మ నామరూపరహితమైందని జ్ఞానాతీత భక్తిచే ధ్యానింపవలన అని ఉందే ఆ జాబులో, అదేమి అన్నారా భక్తులు. ధ్యానింపవలెనన్నా ద్వైతమేర్పడదా? ధ్యానించువాడు ధ్యానించబడేది అని రెండుగునే. ఆత్మ నామరూపరహితమనుట నిజమే. నామరూపరహితమగు ధ్యానిని ధ్యానించేదెట్లు? జ్ఞానాతీత భక్తి అంటే సాక్షి మాత్రమగు తానే కదా. తానే కన్నాయే, ఆ కన్ను అంతటను నిండి ఉన్నది. ఒకే కన్ను, మరి ధ్యానింపదగినదేది? ధ్యానించువాడెవడు? అంతటా నిండిన ఆ కన్నే ఆస్తి భాతి ప్రియం, సత్తు చిత్తు ఆనందము. ఇంకా ఎన్నెన్నో అయింది, ఎన్నో పేర్లు, ఉండ వస్తువు ఒక్కటే అన్నారు భగవాన్. ఉన్నది నలుబదిలో భగవాన్ రాసిన ఒక వచనమునికి ఇది వ్యాఖ్యానంగా అన్వయిస్తుంది చూడు. తాను రూపమైనట్టయిన జగదీశ్వరులు అట్లుగా వచ్చును, తాను రూపము కాని ఎడల వాని రూపము నెవరిట్లు చూడగలరు? కన్ను లేక కనబడుట గలదా? తాను కన్ను అదే తుదిలేని కన్ను.